హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, ఎస్ఐని పట్టపగలే తల నరికి హత్య, తీవ్ర కోపంలో డిపార్ట్మెంట్. అసలు ఏం జరిగింది అన్న పూర్తి విషయాలు తెలుసుకునే ముందు వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అదే విధంగా చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోని చూస్తున్నారు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి వీడియో అప్డేట్ మీకు ముందుగానే నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదే విధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్స్ చాలా మందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. దారుణం జరిగింది. పట్టపగలే నడి రోడ్డుపై ఎస్ఐను అతి కిరాతకంగా కొందరు దుండగులు హత్య చేశారు. వేట కొడవలతో తలపై నరికి నరికి చంపారు. ప్రస్తుతం అందుకు సంబంధించిన వీడియో సైతం నెట్టింటైతే తెగ వైరల్ గా మారిపోయింది. అది చూసి నెటిజన్లు కంగు తింటున్నారు. నేటి సమాజంలో ఒక పోలీస్కి రక్షణ లేకపోతే సామాన్యుల పరిస్థితి ఏంటని చర్చించుకుంటున్నారు. అసలు పూర్తి వివరాల్లోకి వెళ్తే, జాకీర్ హుసేన్ యాభై ఏడు సంవత్సరాల వ్యక్తి. గతంలో మాజీ ముఖ్యమంత్రి కరుణానిధి భద్రతా విభాగంలోని ఎస్ఐగా పనిచేశారు. రంజాన్ ఉపవాస దీక్షలో భాగంగా దర్గాకు వెళ్లి ఇంటికి తిరిగి పయనమయ్యారు. అయితే అదే సమయంలోని కొందరు దుండగులు బైక్ పై వచ్చి జాకీర్ హుసేన్ ను వేట కొడవలతో దాడి చేసి అతి కిరాతకంగా హత్య చేశారు. వారి బారి నుంచి తప్పించుకునేందుకు జాకీర్ ఎంత ప్రయత్నించినా ఫలితం లేకపోయింది. అతడు కారులో ఉండగానే కత్తులతో పొడిచి పొడిచి మెరుపు వేగంతో పరారైపోయారు. నడి రోడ్డుపై జరగడంతో స్థానికులు పోలీసులకు సమాచారం అందించారు. వెంటనే సంఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు మృతదేహాన్ని పోస్టుమార్టం కోసం తిరునల్వేలి గవర్నమెంట్ హాస్పిటల్ కు తరలించారు. అయితే ఈ హత్య ఒక స్థల వివాదం కారణంగా జరిగినట్లు తెలుస్తుంది. తొట్టిపాలెం మెయిన్ రోడ్లోని ముప్పై ఆరు సెంట్ల భూమికి సంబంధించిన జాకీర్ హుసేన్ కు అదే ప్రాంతానికి చెందిన మరో వ్యక్తికి ఇది వరకే గతంలో గొడవలు కూడా జరిగాయి. అయితే ఇదే విషయంలో ఆ ఇద్దరూ కూడా ఒకరిపై ఒకరు కక్షలు సాధించుకున్నట్లు సమాచారం. ఇందులో భాగంగానే జాకీర్ హుసేన్ ను హత్య చేసినట్లు పోలీసులు అనుమానిస్తున్నారు. ఇక ఈ హత్య చేసిన తరువాత నిందితుల్లో అక్బర్ బాషా, తవఫిక్ అనే ఇద్దరు పోలీసులు కూడా లొంగిపోయినట్లు తెలుస్తుంది. అయితే వీళ్ళందరిపైన డిపార్ట్మెంట్ అయితే తీవ్ర కోపంలో ఉన్నట్లు తెలుస్తుంది. మరిన్ని latest updates కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.